కరివేపాకు రసం తయారు చేసుకోవడానికి రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ధనియాలు, కొంచెం కరివేపాకు లైట్గా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. లోపు ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని కొంచెం ఆవాలు వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేగించాలి. టమాటా ముక్కలు వేగిన తర్వాత ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని కూడా వేసేయాలి. కరివేపాకు పొడి మిక్సీ పట్టేటప్పుడు ఆ వీడియో మిస్ అయిందండి, సారీ. నేనైతే స్టీల్ గిన్నెలో చేస్తున్నాను కాబట్టి మంట తగ్గించుకొని చేయాలండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకోవాలండి, కొంచెం అయితే సరిపోతుంది. చింతపండు రసం వేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి కాసేపు మూత పెట్టి ఒక రెండు తెరలు రానివ్వాలి. ఇప్పుడు చూసారండి, తెరులుతుంటే మంచి వాసన వస్తుంది, కరివేపాకు వాసన. కరివేపాకు ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ రసం తినేస్తారండి. ఇప్పుడు తాలింపు కోసం కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని అందులో కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర వేసుకొని ఇందాక మనం మరిగించి పక్కన పెట్టుకున్న కరివేపాకు రసాన్ని వేసేసుకొని అన్నంతో వడ్డించుకొని తినేయడమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.